అడ్డమే తెస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫుల్ రెయిన్ పడుతుందన్నమాట. సండే కదా, ఏదో ఒక స్పెషల్ అయితే ఉండాలనుకున్నాను, కానీ మరీ ఇంత స్పెషల్గా ఉంటుంది అనుకోలేదు. మా మామయ్య గారు 5ంటికి ఫోన్ చేశారండి మాకు. ఎందుకు చేశారని నాకైతే కంగారు వచ్చేసింది. తీరా చూస్తే వర్షంతో చెరువంతా నిండిపోయింది అని చెప్పడానికి చేశారంట. అంటే కొద్దిగా అయితే వాళ్ళ ఇంటి ముందు చెరువు ఉందని మీకు తెలుసు కదా, పెద్ద చెరువే. సో అది మొత్తం కూడా కొంచెం వెళ్తుంది. అలాంటిది ఈ వర్షానికి ఫుల్గా నిండిపోయి రోడ్డు కాన వచ్చేసాయంట. ఇక మాకు అప్పటి నుంచి నిద్ర పట్టలేదు. ఇక మూవీ పెట్టుకొని చూసుకుంటూ ఉన్నాము. 6:15 అయింది. కరెంట్ అయితే పొయ్యి వచ్చేసరికి నెట్ ఆఫ్ అయిపోయింది. ఇక తీరా బయట చూస్తే వామ్మో ఎంత వర్షం అంటే అంత వర్షం అండి. అసలుక నిజంగా కొట్టుకుపోతారేమో జనాలు అన్నంతగా వచ్చింది. తీరా తర్వాత మొబైల్స్ ఆన్ చేసి న్యూస్ చూస్తే ఒక్కొక్కళ్ళు ఇంటి దగ్గర, అబ్బా నాకైతే ఉసూరు అనిపించింది అనమాట. దేవుడి దయ వల్ల మనం సేఫ్ జోన్లో ఉన్నాం కానీ బట్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటా అనిపించేసిందండి. ఇక సేఫ్ జోను అంటే మా ఇల్లు ఏం సేఫ్ అని నేను చెప్పట్లేదు, బట్ మా ఇంటి ముందుకి నీళ్లు నిల్వ అయ్యే అంత అయితే లేదు, ఎక్కడికక్కడ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక మా వారేమో అందరూ కూడా అక్కడ మాట్లాడుకుంటుంటే ఏం జరిగింది, వర్షం ఏమైనా ఎక్కువ ఇదవుతుందా లేకపోతే ఎవరింటికాడైనా అన్నట్లు చూస్తున్నారు. తీరా చూస్తే కాదండి, అందరూ వర్షం ఎంతసేపు కురుతుంది, బయటకు వచ్చి రోడ్లు ఏమైనా నీళ్ళతో నిండాయా అని చూడనీకైతే వచ్చారంట. ఇక కొన్ని వ్యాన్స్ అలాంటివి కూడా వర్షానికి ఆ గుంతలు వేయక స్టక్ అయిపోతే కొంచెం హెల్ప్ చేశారు. సో అట్లా వాళ్ళైతే ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఇక మేమైతే బ్రష్ చేసి లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము చాయ్ అయితే తాగుతున్నామండి. బెల్లం చాయ్ ఎప్పుడైనా తాగారా? ఇది తెలియదు, మీరు తాగుండరు, ఇలా అయితే నేను చెప్పను. నా చిన్నతనంలో అయితే మా అమ్మ పెట్టేది అనమాట, సూపర్ టేస్టీగా ఉంటాయి. అయితే మేము కలిసి ఉన్నప్పుడైతే ఎప్పుడు బెల్లం చాయ్ పెట్టలేదులే, కానీ ఇలా బయటకు వచ్చేసిన తర్వాత మాత్రం మా వారికి కూడా ఫేవరెట్ అయిపోయింది, నేను పెట్టి తాగుతూ తనకి పోస్తూ ఉంటే కనుక. ఇక మా బుజ్జ ఏమో ప్రెగ్నెంట్ అనమాట, అందుకోసం అనేసి పాలైతే ఇవ్వట్లేదు. ఇక మేమైతే ప్యాకెట్ పాలు యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇవి బాగా మరిగించుకుంటే ఆ ఫ్లేవర్ అదంతా సూపర్గా అయితే ఉంటుంది. మీరు ఏ టీ పొడి వాడతారో చెప్పగలరా నాకు? అంటే ఫ్లేవర్ ఇది వాడితే చాలా బాగుంటుంది అనేసి. మేమైతే టాటా చక్ర గోల్డ్ ఇలాంటివే వాడతామన్నమాట. అంటే టాటా అన్న చక్ర గోల్డ్ అన్న ఒకటేలేండి. సో చక్ర గోల్డ్ టాటా కంపెనీకి సంబంధించిందే, అదైతే గ్రీన్ కలర్ది వాడతాము. సో మీరు తాజు ఇలాంటి చాలా ఉన్నాయి కదా, ఏది బాగుంటుంది ఫ్లేవర్ వైజ్గా నేనైతే ఇది బాగుండిద్ది అని చెప్తాను, మీది మీకు నచ్చొచ్చు అంతే కదా. సో ఇక్కడ వచ్చేసి మేము చాయ్ తాగేసి కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. ఇక టిఫిన్ కింద వచ్చేసి నేను దిశిక ఆర్గానిక్స్ నుంచి తెప్పించుకున్నటువంటి మిల్లెట్స్ పౌడర్ ఉంది. ఆ దిశిత ఆర్గానిక్ నుంచి నేను ఇప్పుడే కాదు మునుపు కూడా కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను, చాలా బాగుండేటివి అనమాట. సో ఇవి కూడా అట్లే రాగి అన్నీ మిక్స్డ్గా ఉంటుంది. అదైతే పౌడర్ అనమాట. మనం కంప్లీట్గా ఏం టిఫిన్స్ లేవు, బోర్ కొట్టేస్తుంది అన్నప్పుడు, హెల్తీగా ఉండాలన్నప్పుడు ట్రై చేయొచ్చు. మాకు ఇప్పుడైతే ఏం టిఫిన్ చేసుకోనీకి లేదు. షాప్లో అయితే మొత్తం కూడా రెయిన్ పడుతుంది, చుట్టూ తెరుసున్న ఆ గాలితో వస్తుంది కదండి వర్షం. ఇంకేడా కన్విన్స్ అవ్వలేక మేము షాప్ అయితే మూసేసాము. బట్ పక్కన డోర్ తెరిచి తెచ్చుకోవచ్చు, కానీ ఈ లోపే వర్షంతో మేము కూడా తడిచిపోతామని అయితే తెచ్చుకోలేదు. ఇక ఎలాగో పౌడర్ ఉంది కాబట్టి నేనైతే ఇది రెడీ చేసుకుంటున్నాను అనమాట. మనం తీసుకొచ్చాక దేన్నైనా పెట్టి మురగబెట్టుకోవద్దండి, చక్కగా యూజ్ చేసుకోండి. మురగబెట్టుకొని వాడితే ఏదైనా డిఫెక్ట్ అయితే ఉంటుంది అనమాట. సో నేను వచ్చేసి ఈరోజు మా పెరుగు గురించి చెప్తున్నాను. యాక్చువల్లీ ఇది కొనుక్కొచ్చే పెరుగు కాబట్టి కంప్లీట్గా కొంచెం చేంజ్ ఉంటుంది. ఇంటి దగ్గర పెరుగు వాడి వాడి అలవాటు అయి ఉంటాం కదా, అది కొనుక్కొచ్చుకున్న పెరుగు మనకు అది కరెక్ట్గా సెట్ అవ్వదు. అంటే సిటీలో ఉన్న వాళ్ళకి ఓకే, కానీ బర్రెపాలు ఆడే మనకి ఏంటంటే విలేజ్లో ఉన్న వాళ్ళకి అది సెట్ అవ్వదనే చెప్తాను నేనైతే. సో మా సిచ్యువేషన్ కూడా గదే అయ్యింది. అసలు ఎప్పుడు మేము రాగి జావా, మిల్లెట్స్ జావ చేసుకునేటప్పుడు వదిలేసింది లేదు. కానీ ఫస్ట్ టైం మా వారికి నాకు ఇద్దరికి తినబుద్ధి కాల, పెరుగు వల్ల ఎఫెక్ట్ అయ్యిందనమాట, టేస్ట్ అంతా పోయిందండి. ఇక మేమైతే ఒక 4 స్పూన్లు తిని అమ్మ వద్దులే అనేసి పక్కన పెట్టేసామన్నమాట. ఎందుకంటే పెరుగు దీంట్లోకి సెట్ అవ్వలేదు. ఎప్పుడు న్యాచురల్గా మన ఇంటి బర్రెపాలు పెరుగు అంటే అది సూపర్ టేస్టీగా ఉండేది, అది మస్తుంది. ఇది ఎందుకో నాకు నచ్చలే అనమాట, నేను వదిలేసాను. మా వారు కూడా ఇక తిందాం ఎందుకు వేస్ట్ చేద్దాం అన్నట్లుగా తిన్నారు, కానీ ఆయన కూడా అమ్మో వద్దులే అమ్మాయి లేనిపోని రిస్క్ అనేసి పక్కన పెట్టేశారనమాట. మాది ఈరోజు మొత్తం వండటం తింటాం వండటం తింటాం లెక్కే ఉంటుంది అనుకున్నాను. బట్ మా వారు ఏంటంటే నేను పొలంకి వెళ్ళి రావాలి అనేసి చెప్పారు. పొలంకి వెళ్ళి రావాలంటే నేను చెప్పాను వర్షం వస్తుంది ఎందుకు పొలంకి వద్దులేండి అనేసి. వర్షం వచ్చినప్పుడే పొలానికి వెళ్ళాలి, దొగాలు తెగిపోతాయి, మడవలు, తర్వాత బొంగలు పడతాయి, ఇబ్బంది అయ్యిద్ది అనేసి ఇక ఆయన అయితే బయలుదేరారు. కానీ ఈ పేపర్ అంటే కింద పడి తడిసిందంట, చూసుకోలేదంట, అది ఆరబెట్టడానికి వచ్చారు. లోపల వైపు తడి ఉండకూడదుగా, బట్టలు తడిసిపోతాయి, ఇక బయట వైపు తడున్న ప్రాబ్లం లేదు కానీ అనేసి కాసేపు అయితే ఆరబెట్టుకున్నారనమాట. ఇక ఆరబెట్టుకున్న తర్వాత నేను చెప్పాను సంయుక్తకి ఎగ్జామ్ ఉందంట కదా రామని చెప్పండి అని. నైట్ మ్యాక్స్ వర్షం కురిసారో సంయుక్తనైతే ఇక్కడ పడుకొని ఇట్లేదండి, పైన ఉన్న సిచ్యువేషన్ మీరు చూస్తూనే ఉన్నారుగా అందుకనే. ఇక మా పాత ఇంటికాడ అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికాడ అయితే ఇదిగోండి ఈ రేంజ్లో నీళ్ళు పట్టేశాయి అనమాట ఫుల్గా. మా సంయుక్త పొద్దున్నే ఫోన్ చేసి, మమ్మీ స్విమ్మింగ్ వచ్చా నీకు డాడీకి, మన ఇంటికి రావాలంటే స్విమ్మింగ్ చేసుకుంటూ రావాలని సెటైర్లు వేసింది. తీరా చూస్తే ఇదిగోండి ఇట్లుందనమాట మా ఇంటి దగ్గర పరిస్థితి అయితే. మొత్తం ఆ చెరువు నీళ్ళన్నీ పోటెక్కేసాయి అన్నమాట. మొత్తం ఇదంతా కూడా మాకు వాటర్ పట్టేసిందండి. నాకు అనిపిస్తూ ఉంటుంది, మా పొలం దగ్గరలో కూడా ఒక చెరువు ఉందన్నమాట. అక్కడ చెరువు వల్ల ఏంటంటే నీళ్లు పైకి ఎక్కుతాయి మాకు. ప్రతిసారి వర్షాలు ఎక్కువ కురిసినాయి అనుకోండి నవంబర్ డిసెంబర్ మూమెంట్లో మాకు కోతలు కోసేటప్పుడు చాలా ఎఫెక్ట్ అయ్యేదన్నమాట. అలాంటిది అట్టో ఇట్టో సంవత్సరానికి కొద్దిగా అన్నట్టు ఒక 500-600 ట్రిప్లు అయితే వేయించి పొలాల్ని కొంచెం పైకి లేపారు. అంటే మరీ లోతుగా ఉన్న పొలాల్ని మట్టి దోలిచ్చి పైకి లేపుతారులేండి. సో అట్లా లేపారనమాట. సో ఇంటి దగ్గర కూడా ఇదే సిచ్యువేషన్ అయ్యేసరికి ఇంకెంత మట్టి దోలించుకోవాలి ఇక్కడ అనేసి అయితే మేము కాసేపు చూసుకొని నవ్వుకున్నాము. ఇక చూసారా పైనుంచి మొత్తం వాటర్ అన్నవి ఎవరికాళ్ళు మడవలు తీసేసి బయటికి వదిలితే కాలువ ద్వారా అయితే వస్తున్నాయి. ఇక మన పొలం పక్కన వేరే వాళ్ళ పొలం పక్కన ఈ కాలువ అయితే ఉంది. నిజంగా భలే వరద వచ్చినట్టు, అదేదో మనకి నదుల దగ్గర చూసిన వరదలాగా ఆ కాలువలోంచి వెళ్తుంటే భలే కనిపిస్తుంది అనమాట చూడనీకైతే. చిన్న చిన్న చేప పిల్లలు కూడా కనిపిస్తున్నాయంట. సో ఆయన అయితే చెప్పారు, మరి వీడియో తీసుకురాపోయారా అంటేనే వీడియో తీసిన దాకా నేను ఉంటా ఏమే, నేను అలా ఆన్ చేసేసరికి నాకు కనిపించినవి కూడా పోతున్నాయి అనేసి అయితే చెప్పారు. పాపం చేపలే కనిపించాక తీసారంట, కనిపిస్తాయో మళ్ళీ అనేసిలే కానీ సో కనిపించలేదు అన్నారు. ఇదిగోని చూసారా వాటర్ ఎలా అయితే పొలాల్లోకి వచ్చేస్తున్నాయి ఫుల్గా. మళ్ళీ మా వారు వెళ్ళారు కదా, మా వారు కిందకి మడవ తీయాలన్నమాట. ఇది సంగతి. మన పొలాల్లోకి వస్తాయి వేరే వాళ్ళు మడవ తీస్తే, మనం వేరే వాళ్ళ పొలం లేదులేండి, ఇక చెరువే ఉంది, ఆ చెరువులోకి మడవ తీసేస్తే ఇక ఆ చెరువులోకి పోతాయి. కానీ మాకేంటంటే ఆ చెరువులో కూడా నీళ్లు నిండుగా ఉన్నాయి అనుకోండి, అసలు ఆ చెరువులోకి కూడా నీళ్ళు అయితే పోవు, అంత వరద అంతా వచ్చి మా పొలాల్లోనే పడిద్ది అనమాట. అది సంగతి మా సిచ్యువేషన్స్ అయితే. పొలాలు ఆల్మోస్ట్ మునిగిపోయినట్లే చెప్పుకోవచ్చు. ఈ వరద అంతా ఎవరి పొలాల్లో వాళ్ళకు ఉంటే కనుక అసలు వరి పొలం కూడా కనపడదు. వాళ్ళు దిగాలు తీసేసి కిందకు వదిలేశారు కాబట్టి కాస్త పొలాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. వాతావరణం అయితే అబ్బా, మ్యూజిక్ ఇంటూ ఎంజాయ్ చేయండి.
ఇక్కడ వచ్చేసి నేనైతే సంయుక్తని చదువుకుంటుంది కదా అని మంచిగా వీడియో తీస్తుంటే అది నిద్రపోతుందని డౌట్ వచ్చింది. ఒకటికి రెండు సార్లు పిలిచినాక అప్పుడు పలికి చెప్తుంది, చెవులకి ఏం వినపడకూడదని చెవుల్లో కూడా ఏళ్ళు పెట్టుకొని మరీ శ్రద్ధగా చదువుతుందంట. అబ్బబ్బబ్బబ్బా, ఈ రేంజ్లో శ్రద్ధ నాకు ఉండుంటే నేను MBBS FRCS London అయిపోయేదాన్నేమో. ఏంటో లేండి, అప్పుడైతే నలుగురు ఈ సంయుక్త అంత మూగగా చదువుతుంది, నేను చదవటం అయితే ఇంటి పక్కన వాళ్ళు అబ్బా ఈ అమ్మాయి గాంగే చదువుతుంది అన్నట్టు చదివేదాన్ని పెద్ద పెద్దగా. అప్పుడే నాకు ఏంటో బుర్రకెక్కినట్టు అనిపించేది. నాలెక్క ఎవరైనా ఉన్నారా? సైలెంట్గా చదవటం నాకు అలవాట్లేదు, పెద్దగా చదివితేనే అది బుర్రకెక్కిద్దేమో అని అలవాటు. అంటే స్కూళ్ళల్లో కూడా చదవాలి చదవాలి అనేటోళ్ళు కదా, మరి పెద్ద చదవకపోతే వాళ్ళకి వినపడదని చదివేటోళ్ళం కదా, అదే అలవాటు అయి చచ్చింది. సో ఇంటికాడ కూడా అట్లే చదువుకునేదాన్ని. ఇక మా వారు వచ్చాక నేను అన్నం కూర అయితే చేస్తున్నాను, కొంచెం వేడివేడిగా ఆయన కూడా తింటారు కదా అన్న ఉద్దేశంతో అన్నమాట. ఇక నేను ఈ కర్రీ మొత్తం కూడా ఏంటంటే ప్రిపేర్ చేశాక ఎగ్స్ని కొంచెం పాలుగొట్టేసేసి వాటిని కొంచెం పొడి లెక్క అయితే చేశాను అనమాట. ఒక 5 ఎగ్స్ని అయితే యూజ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇక మామయ్య గారు కూడా ఈ కర్రీ అయిపోతుండేసరికి వచ్చేసారు. ఆ మామయ్య గారు వచ్చేసి వేరే పొలం దగ్గరకు అయితే వెళ్ళొచ్చారంట. అక్కడ కూడా సేమ్ సిచ్యువేషను, అసలు పొలాల కాన నీళ్ళు ఇదైపోతున్నాయి, మొత్తం కూడా మునిగిపోయినట్టే అయినాయి, అది ఇది అని చెప్తున్నారు. మా వారు వెళ్ళేటప్పుడు ఇక నైట్ డ్రెస్ అవి వేసుకొని వెళ్ళారు కాబట్టి వచ్చిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయిపోయారు ఆయన. మామయ్య గారు ఏం తడి బట్టలతోనే ఉన్నారు. మామయ్య గారు లుంగీ తీసి ఇచ్చేనా కట్టుకుంటారంటే వదిలేమ్మా ఇంటికి వెళ్తానులే నేను మళ్ళీ అనేసి అయితే చెప్తున్నారనమాట. నైట్కి బట్టలు కూడా <laughs> లేవండి, ఉతకలేదు ఈరోజు. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా కలిపేస్తున్నాను నేను, వాళ్ళిద్దరికి పెట్టేసి పిల్లలకని మా వారికి. సో నేను తింటున్నాను. బట్ వేడి మస్తు ఉందండి. ఏదో వీడియో షూట్ చేద్దామని నేను తింటుంటే ఇదేమో ఫుల్ వేడి ఉందన్నమాట. ఇక ఇదంతా అయ్యే పనుల్లా లేవులే అని ఏదో ట్రై చేశాను. ఆ వేడి తట్టుకోలేక మళ్ళీ కింద పెట్టేసి అరవకుండా తినేసాను అనమాట. ఒక పక్క సన్నటి జల్లు స్టార్ట్ అయింది.
మేము అన్నం తినేంతసేపు వర్షం లేదు. సర్లే ఈ 4 గిన్నెలు కూడా కడిగేసుకుందాం, మళ్ళీ సాయంత్రం ఏమైనా పెలపెల ఉరుమురా అన్నాయి అనుకోండి, లేనిపోని రిస్క్ ఎందుకు అనేసి నేను కడగటం స్టార్ట్ చేస్తే అవి ఇంకొంచెం పెద్దగా అయితే వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక మా వారితో అయితే చెప్తున్నాను, నేను ఇవన్నీ తీసుకుని ఇంట్లోకి వెళ్తాను, మీరు ఇదంతా శుభ్రం చేసి వస్తారా కొంచెం అంటే, ఏ నువ్వే తడుస్తావా నేనైతే తడవనా అంటే నువ్వు శుభ్రం చేసుకోకూడదు అంటున్నారు. అది కాదండి, హెయిర్ నాది పొడుగు ఉంటుంది కదా, తడిస్తే తొందరగా ఎండదు, వాసన వచ్చింది. ఇన్ని చెప్పు, నీ పని నువ్వే చూసుకో, నేను పొలంలోకి వెళ్ళి నా పని చూసుకుని రాలే అని సెటైర్లు వేస్తున్నారు. సో నాకెందుకు లేనిపోని గొడవ అనేసి వాటర్ వదిలేసి నేను వచ్చేసాను అనమాట. ఇక ఇదే సంగతి, మనం క్లీనింగ్ అయిపోయింది. అదే ఊడ్చేటప్పుడు అనుకోండి కంప్లీట్గా ఊడ్చేస్తాను, కానీ ఇదేంటంటే గాలితో వచ్చేసరికి ఊకే ఆ తుక్కంతా పడిపోతుంది అనమాట. వీళ్ళిద్దరు ఏంటి ఒకళ్ళు గోళ్ళు ఒకళ్ళు ఏదో తింటున్నారు అనుకోకండి, బండి స్టార్ట్ అవ్వక మా మామయ్య గారి కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. ఈలోపు మా వారేమో ఆ గోరంట పారేదో ఇదయి కొద్దిగా ఇదయిందంట, దాన్ని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నారు, కానీ ఎంతసేపు కొరికినా ఆ గోరు అయితే బయటికి రాలేదు. ఇక సంయుక్తనేమో ఓదార్పు యాత్ర లెక్క చేస్తుంది ఏదో. ఈ సంయుక్త ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఏమో నేను న్యూడిల్స్ చేశాను వీడియో కోసం. ఇది కొరియన్ నూడిల్స్ అనమాట. సో నేను షార్ట్ వీడియో షేర్ చేస్తానులేండి, స్పైసీ నూడిల్స్ అంటారు కదా అవి. మా ఆయన అసలు స్పైస్ తినడు, మీకు కూడా తెలుసు, నేను తినే స్పైస్ కూడా తినడు. అలాంటి పర్సన్ వచ్చేసి ఈరోజు ఆ నూడిల్స్ తింటున్నాడంటే ఆశ్చర్యంగా ఉంది కదా మీకు కూడా. నాకు అదే ఉండి ఒక స్పూన్ పెట్టమంటే ఆయన పెట్టమనేసి అదిగోండి చూసారా ఎంత కోపం వస్తుందో నాకు. జస్ట్ వీడియో తీస్తున్నాను నాకు ఉద్దేశంతో ఆగుతున్నా, పెడతావా లేదా అంటే అప్పుడు పెట్టాడనమాట. అది నాకైతే ఘాటుగానే ఉంది. మెయిన్ రీజన్ ఏంటంటే నాకు నోట్లో కొంచెం కొట్టుకుపోయినట్టు అయ్యిందేమో, ఘాటు ఫుల్గా అనిపించేస్తుంది. నేను అదే అంటున్నాను. ఇప్పుడు తిక్కనిగిందా, నేను తింటున్నాను అంటే నీకు అనిపించాలి కదా, నా ఫేస్ మీద చెమటలు పోస్తున్నాయంటే నీకు డౌట్ రావాలి, నీకు రాలేదు, నీకు కర్మ అది అనేసి చెప్తున్నారు. ఇక సంయుక్తం తినమంటే అదైతే బాగానే తినేసింది. వాళ్ళ డాడీ నా దగ్గర వేసిన వేషాలు దాని దగ్గర వేయటానికి ట్రై చేస్తే చెయ్యి పట్టుకొని మరీ తినేసింది. అదనమాట.